చనిపోయిన వారిని వారి ఇంటికి వెళ్ళినా సమాధికి వెళ్ళొచ్చినా, అవునా కదా, ఏమవుతుందట మనుషులకు? నిన్న నేను ఆంధ్రాలో చూస్తే మైల, ఏమంటే అక్కడ మైల, ఇక్కడ సృష్టి. తెలంగాణలో ఏమంటారు? సృష్టే కదా మామూలుగా. ఎన్ని రోజులు ఉంటుంది? మినిమం ఏడు రోజులు. అర్థమైందే లేదా? మినిమం ఏడు రోజులు, మూడు రోజులు ఉంటుంది, ఐదు రోజులు, ఏడు రోజులు, లేకపోతే పదకొండో రోజు, whatever it may be. ఈ ఏడు రోజులు ఆ శవాన్ని ముట్టినోడు, అవునా కదా, మనం అంటే కొడుకైతే కంపల్సరీ ఆలోచన చేయాలి. వీళ్ళందరూ ఎక్కడ ఉండాలి? ఆ వంశం వాళ్ళట. ఎవరు? ఆ వంశం అంటే ఏమంటారు? ఆ ఇంటి పేరు గల వాళ్ళు ఉంటారు కదా, పాలోళ్ళు అంటారు తెలంగాణలో, అవునా కదా. మా ఇంటి పేరు ఉందనుకో బొంకూరి, మా బొంకూరి అనే ఇంటి పేరు ఉన్న వాళ్ళందరూ ఈ మైల కడుక్కునేదాకా, అంటే పవిత్రమయ్యేదాకా ఇంకేది ముట్టుకోకూడదు, ఎవరింటికి వెళ్ళకూడదు. ఇది ఈరోజు కూడా క్రైస్తవులో ఉన్న వాళ్ళు పాటిస్తున్నారా లేదా? అది మోస్ట్ ఇంపార్టెంట్. ఉందా లేదా? ఉంది. అందుకే ఎవరు చెప్పారు వీళ్ళకి? ఎందుకంటే కన్న తండ్రి చనిపోయాడట, ఏం చేయాలి వీడు? పాతి పెట్టాలి కదా తప్పనిసరిగా. తండ్రి చనిపోతే చావు పోతే ఎట్లుంటుంది? ఇది మానవ భాష, మన నీతి, మనమైనా అంతే. కానీ ఆయన ఏమన్నాడు?
అందుకైన మృతులు తమ మృతులను పాతి పెట్టుకొనెందురు.
అందుకు ఆయన మృతులు తమ మృతులను పాతి పెట్టుకొందరు,
నీవు వెళ్ళి దేవుని రాజ్యమును ప్రకటించుమని వారితో చెప్పెను.
నువ్వు వెళ్ళి దేవుని రాజ్యాన్ని ప్రకటించు. అంటే ఏమైపోయింది ఇప్పుడు చెప్పండి? చచ్చిపోయిన వాళ్ళ దగ్గరికి తండ్రి చచ్చిపోతే కూడా పోవద్దంటున్నాడు యేసు ప్రభు, ఎంత దుర్మార్గుడు అని ఒకడు అంటాడు. అర్థమైందా మీకు? కానీ ఎందుకన్నాడు ఆ మాట? దాని వెనకాల యేసు ప్రభు వేసిన ప్రణాళిక ఏంటిది? నీ రక్షణ గురించి, నీ యొక్క నిత్య జీవాన్ని గురించి నిన్ను ప్రేమించి చెప్పాడా మాట? లేదా మీ అయ్య మీద కోపం, అవునా కదా, నీ మీద కోపమా? నో. ఎందుకంటే ఒక్కసారి నువ్వు ఇంటికి వెళ్ళావనుకో క్వశ్చనే లేదు. ఏమే ఇంటికి వెళ్ళొస్తానని ఎవరినైనా చూడండి చూద్దాం, అటు నుంచి అటే టైం ఇచ్చామా అవుట్. ఇది ఈనాటి క్రైస్తవుల పరిస్థితి. ఆలోచన చేద్దాం. ఎందుకు ఈ మాట అన్నాడు యేసు ప్రభు? నరశవం అంటే ఇప్పుడు ఎవరిది? తండ్రిదా, తల్లిదా, చుట్టాలదా, ఎవరిదైనా ముట్టుకున్నాడంటే ఎన్ని రోజులు బయట ఉండాలి?
దీన్నే మనోళ్ళు ఏమన్నారంటే మైలనో సృష్టి అంటున్నారు. చనిపోతే మైల పడతారు కనుక ఏమండి ఎక్కడికి వెళ్ళాలి? ఖచ్చితంగా ఆడు ఏది ముట్టుకున్నా అపవిత్రమవుతుంది. ఏడు రోజులు శుద్ధీకరించిన తర్వాత అప్పుడు పవిత్రుడవుతాడు అనేది ఇశ్రాయేలు సమాజంలో ధర్మశాస్త్రములో మోషే వారికి ఇచ్చిన ఆజ్ఞ. దీని ప్రకారంగా ఆయన యూదుడు గనుక, ఆయన ఇశ్రాయేలుడు గనుక ధర్మశాస్త్రాన్ని తెలియజేస్తూ అక్కడ నీ రక్షణ గురించి ఇచ్చాడు. ఏంటంటే నువ్వు గనక ఇప్పుడు వెళ్ళిపోతే మళ్ళా ఏడు రోజుల దాకా రావు, అవునా కదా? ఈ ఏడు రోజులలో ఏమన్నా అవ్వచ్చు, నన్ను వెంబడించకపోతే నీకు నరకం. కాబట్టి ఏమి సంభవించునో నీకు తెలియదు కనుక you come on, అవన్నీ వదిలేయిగా. ఎందుకంటే సచ్చినోడు సచ్చినోడిని పాతి పెట్టే చూసుకుంటాడు, నువ్వు వెళ్ళి దేవుని రాజ్యాన్ని ప్రకటి. కానీ మనం ఏం చేస్తాం ఎప్పుడు చెప్పండి? మనలో ఎవరైనా చచ్చిపోయినా సువార్త బంధు అన్ని బంధు పరిగెత్తుకొని వచ్చేయాలి. మరి రాకపోతే ఎన్ని దుర్మార్గులు అంటారు, అవునా కదా? వస్తే మరో ప్రమాదం ఉంది, ఆలోచన చేయాలి కదా. అందుకని అసలు ఈ శుద్ధీకరణ, ఈ మైల సృష్టి ఎవడు చెప్పాడంటే క్రైస్తవ్యంలో లేదు. కానీ ఇప్పటికీ క్రైస్తవులు ఇక్కడే ఉన్నారు. కొన్ని మూడు రోజులు చేసుకుందామంటే ఒకడు నాకు కుదరదంటాడు, అమావాస్య వచ్చింది అంటాడు. ఏడు రోజులు చేద్దామంటే ఇంకోటి అంటాడు, అవునా కదా? మీరు ఆలోచన చేస్తే ఖచ్చితంగా ఆలోచన చేయాలి కదా. మంచి ఆచారం అయితే, మంచి సాంప్రదాయం అయితే పాటించవచ్చు. ఒకరిని బలవంతంగా పెట్టిస్తే అది బలవంతపు మత మార్పిడి కిందకి వస్తుంది. నువ్వు హిందువా, క్రిస్టియనా, ముస్లిమా, నన్ ఆఫ్ your business. అందుకని ప్రతి ఆచారాన్ని కనుక మనం ఆలోచన చేస్తే ఓకే, చనిపోయిన రోజుంది, అవునా కదా? ఎవరైనా చనిపోయిన వారు సమాధి దగ్గరికి వెళ్ళొస్తే వేరే వాళ్ళు ఇంటికి వెళ్ళదట. నేను ఒకరోజు వెళ్ళినా తెలియకుండా, ఆ తర్వాత రోజు నుంచి రావద్దన్నా అట్లా వెళ్ళొద్దన్నా అని నాకు చెప్పడం, నాకు తెలియదుగా. హైందవ సోదరులే, వాళ్ళ ఇంటికి నాతో వచ్చిన ఆయన పోదామంటే వద్దంటాడు, చెప్పడు. లాస్ట్కి చెప్పిండు ఇట్లుంటుంది, వాళ్ళు బాధపడతారు. ఏమ్మా చావుకి వెళ్ళొచ్చి మా చైతన్య ఇంటికి వెళ్దామంటే కూడా భయమైంది నాకు, ఏమో అవునా కదా? ఇంకా మనం పూర్తిగా మారినామో లేదో మనకేం తెలుసు అనుకుంటాం మనమే. కానీ కనీసం ఇంటికి వెళ్ళి ముందు బట్టలన్నీ ఇడిచేసి ఏమండి మొత్తం తల స్నానం చేస్తే కానీ ఇంట్లోకి వెళ్ళవద్దట. నిజానికి దీంట్లో ఏమైనా కొంచెం మంచిది కావచ్చు, ఎందుకంటే అక్కడికి వెళ్ళినప్పుడు సమాధులు కదండి, బా బ్యాక్టీరియా ఉంటుంది, ఏదో అంత దుమ్ము ధూళి ఉంటుంది కాబట్టి అదంతా నీ ఒంట్లో ఉంటుంది. బట్టలు ఇప్పేసి, అప్పుడైతే బాత్రూమ్ ఎక్కడ ఉండేది మనకు? బయట ఉండేది. కాలు కడుక్కునే గోళం ఎక్కడ ఉండేది? ఇంటి బయట ఉండేది కదా. కడుక్కొని స్నానాలు చేసుకుని. ఇప్పుడు బెడ్రూమ్లో ఉన్నది బాత్రూమ్, ఏం చేస్తావు?
అవునా కదా? అన్నీ అటాచ్డ్ బాత్రూమ్లు. ఏం చేయాలి మరి? తప్పదు, ఇంట్లోకే వెళ్ళాలి. మరి ఏమైపోయా నీ మైల? ఆలోచన చేయాలి కదా. అందుకనే ప్రతిదీ క్షుణ్ణంగా ఆలోచించి ఏది మంచిదో ఏది ఉత్తమమైనదో అది చేసుకో. అంతేగాని బలవంతంగా ఎవరిని బలవంత పెట్టకూడదు. అక్కడికి వెళ్ళొచ్చినాడు కనుక మా ఇంటికి వస్తే మా ఇల్లు మైలైపోతుంది, మాకేదో అశుభం జరుగుతుందనే అనుమానము క్రైస్తవుల్లో ఉండడమే దౌర్భాగ్య స్థితి. హిందూ సోదరులు ఉంటే పర్లేదు, వాళ్ళ వాళ్ళ చట్ట ప్రకారంగా వాళ్ళు చేస్తున్నారు. కానీ మనం మన చట్ట ప్రకారంగా చేయట్లేదు. ఇక్కడికి వచ్చామని చెప్పి కూడా ఏ చట్టంలో ఉన్నావు నువ్వు? మనువాద చట్టంలో ఉన్నావు, దాన్ని దేవుని చట్టంలో లేవు.